వ్యాపారాలు చేసుకుంటున్న పరిస్థితి అధికారుల సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తున్నారు. అట్లాంటి ట్యాక్స్ అని కూడా వసూలు చేసి ప్రభుత్వ నిజామాబాద్ జిల్లా ఖజానాకు జమ చేయాలని చెప్పేసి ఈ పోరాటం ఏదైతే ఉందో ఈ సమస్యలు పరిష్కారం చేయని పక్షంలో అఖిలపక్ష పార్టీలుగా మేధావులు కలుపుకొని మేము పోరాటానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి మరోసారి.
కొద్ది క్షణాల క్రితమే మన నిజామాబాద్ గౌరవ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మేము ఒక వినతి పత్రం కూడా ఇచ్చాము. హైదరాబాద్లో చెరువులు, కుంటలు, నాలాలు కబ్జా కావడం వల్ల ఎలా మునిగిపోతుందో మునిగిపోయిందో, గతంలో విజయవాడలో ఏం జరిగింది, ఖమ్మంలో ఏం జరిగింది, అక్కడ చెరువులు, కుంటలు, నాలాలు, పార్కులు కబ్జా చేయడం ద్వారా ఆ పర్యావరణం దెబ్బతినడం ద్వారా ఆ వర్షం కురిసిన తర్వాత అవి ఎటు వెళ్ళలేక అందులోనే కబ్జాకు అయిన గురు ఏరియాలలో ప్రవహించడం ద్వారా చాలా ఇండ్లు, మనుషులు కూడా ధన నష్టం, మాన నష్టం జరిగింది. సో అటువంటి పరిస్థితి కూడా మిగతా జిల్లాలో జరగకూడదు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు హైడ్రా అనేది కేవలం హైదరాబాద్కు మాత్రమే పరిమితం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా హైడ్రా లాంటి వ్యవస్థలు ఏర్పరచబోతున్నామన్నారు. అందుకే మన నిజామాబాద్ జిల్లాలో కూడా ఎనభై శాతం పైగా చెరువులు కబ్జాకు గురైనాయి. బోధన్ చూసుకోండి, అక్కడ ఏమైంది, ఆ చక్రి చెరువు ఇప్పటివరకు ఏం జరిగింది, రామర్తి చెరువుకి ఏం జరిగింది, ముఖ్యంగా నిజామాబాద్ నగరం నడిబొడ్డున గల పూలాంగు వాగు పరిస్థితి ఏంది, గాయత్రి నగర్ నుంచి మన ముబారక్ నగర్ వరకు ఎంతమంది చేతుల కబంధ హస్తాలలో పోయింది, ఎంత చెరువు ఆక్రమించబడ్డది, ఎన్ని భవంతులు కట్టుకున్నారు. ఇంతమంది చెప్పారు. అక్కడ అధికారులు కూడా చెరువు కుంటలలో కట్టుకున్నా కూడా ఇదే అధికారులు పట్టించుకోవడం లేకపోవడం బాధాకరము. మామూలు తిండి లేక ఠికానా లేక ఏదో చిన్న గుడిసెలు వేసుకున్న వాళ్ళ పరిస్థితులను మాత్రము వాళ్ళు కట్టరో కట్టరో గుడిసెలేయంగానే వచ్చేసి తీసేయడం అనేది జరుగుతుంది. ఈ ఆక్రమిత అంటే ఈ ఆక్రమణకు గురైన ప్రాంతాలు కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ, వాగులు కానీ, భీమ్గల్ అయినా ఆర్మూర్ అయినా డిచ్పల్లిలో మనకు రోడ్డు మీద పోతే తెలిసిపోతుంది అది కబ్జాలు అయినవి, వెంచర్లు కూడా వేశారు డిచ్పల్లిలో. మరి అవి అధికారులకు కనబడతలేరా? ఖచ్చితంగా జిల్లాలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని కుంటలు ఉన్నాయి, ఎన్ని వాగులు ఉన్నాయి, ఎన్ని నాలాలు ఉన్నాయి, ఎన్ని పార్కులు ఉన్నాయి, అవి ఎంతవరకు కబ్జా చేయబడ్డావి అనేది మేము శ్వేతపత్రం ఇవ్వమని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ శ్వేతపత్రం ఇస్తే చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారు చర్య తీసుకోకపోతే మేము సీఎం దృష్టికి తీసుకెళ్తాం. అవసరమైతే కోర్టుకు వెళ్ళడానికైనా మేము సిద్ధపడుతున్నాం. అన్ని పార్టీలు ముందుకొచ్చాయి, ప్రజలు కూడా మంచి స్పందన ఇస్తున్నారు. ఖచ్చితమైన మంచి కార్యక్రమం కదా ఇది, భవిష్యత్ తరాల కొరకు. ఇప్పుడు మాకు మినిగేది ఏం లేదు కదా. ఇలానే ఉంటే ఈ చెరువులు ఇలా కబ్జా అయితే భవిష్యత్ ఏమవుతుంది, పర్యావరణం దెబ్బతింటే ఏమవుతుంది, కేరళలో ఏమైపోయింది, ఎంత ఘోరాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కబ్జాల ఫలితమే. మానవుడు చేసినటువంటి పక్ చాలామంది ప్రకృతి కోపము అది లేదు ఏం లేదండి, మనం చేసిన తప్పుకు మనము మన తరాలు బలవుతున్నాయి. కాబట్టి ఇటువంటి పర్యావరణం దెబ్బతినకుండా ఆ కుంటలు కానీ ఆ చెరువులు కానీ నాలాలు కబ్జా చేసిన వాళ్ళను వెంటనే శ్వేతపత్రం వేసి ఆ సర్వే చేసి వాళ్ళ కబ్జాల ఆక్రమణ నుంచి మళ్ళీ గురి కాకుండా చూసుకొని ప్రభుత్వం ఆధీనం తీసుకు ఆధీనం చేసుకొని అక్కడ ఎవరైతే గరీబు వాళ్ళు నిజంగా నిస్సాయిలు ఉన్నట్టయితే వాళ్ళకు ఒక వన్ టూ మంత్స్ టైం ఇచ్చి వేరే చోట ప్రభుత్వ భూములలో వాళ్ళకు ఆసరా కల్పిస్తే ఖచ్చితంగా ఇది ప్రజాప్రభుత్వం అంటారు. నిన్ననే ఇది ప్రజాపాలన అంటున్నారు కాబట్టి ప్రజాప్రభుత్వం వచ్చింది అంటున్నారు, ప్రజాపాలన అంటున్నారు. చాలా సంతోషం. మేము కూడా కోరుకునేది ప్రజాప్రభుత్వమే, ప్రజాపాలనే. కాబట్టి ప్రజలు బాధపడేది ఎప్పుడు కానీ నిస్సాయుడు బాధపడితే అది మంచిది కాదు. ఉన్నవాడు నాలుగు బిల్డింగ్లు ఒకటి పోతే ఇంకోటి వచ్చేస్తుంది. ఈ కామన్ మెన్ బతికే విధంగా ఈ హైడ్రాన్ అంటే నిడ్రాన్ కూడా నిజామాబాద్లో ఏర్పరిచినట్టయితే చాలామంది సంతోషపడతారు, జనాలు కూడా సంతోషపడతారు. చాలామంది వేడి చేస్తున్నారు, చాలా కబ్జాలు అయిపోయినాయి కదా నిజామాబాద్లో, ఇంకేది మొదలు కావాలి ఏమవుతుంది అనేది ఖచ్చితంగా త్వరలోనే మొదలవుతుందని ఆశిద్దాం.
ప్రతి ప్రతిష్టాత్మకంగా ఏదైతే హైడ్రా ప్రారంభించిన రోజు ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు, చెరువులు కబ్జాకు గురి కాబడుతున్నాయో అక్కడ జేసీబీలు పెట్టైనా కానీ తొలగించినటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. దాంట్లో భాగంగానే నిజామాబాద్ జిల్లాలో కూడా ఈరోజు నిడ్రా లాంటి సంస్థను ఏర్పాటు చేసి జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో ఎన్నో సంవత్సరాలుగా పాతకపోయినటువంటి ఏదైతే కబ్జా చేసినటువంటి స్థలాలకు కబ్జా ప్రభుత్వ స్థలాలు కబ్జా చేసినటువంటి వారిని తొలగించాలని చెప్పేసి అఖిల అఖిలపక్ష పార్టీగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, చిన్నపాటి వర్షం వస్తేనే ఈరోజు రోడ్ల మీద లేదా ఇళ్లలోకి నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఎందుకు వస్తూ ఉన్నాయి? గతంలో నిజామాబాద్లో చెరువులు పెద్దగా ఉన్నటువంటి పరిస్థితి, అదేవిధంగా నిజాం సాగర్ నీళ్ళు వస్తే కూడా ఆ నిజాం సాగర్ సిటీలో పడ్డ వర్షం అంతా కూడా నిజాం సాగర్ నీళ్ళ నుండి బయటకు పోయేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఆ కబ్జాలకు గురి కావడం వల్ల ఈరోజు కొన్ని సంస్థలు, వ్యాపారవేత్తలు లేదా రియల్ ఎస్టేట్ వారు కబ్జాలకు గురి చేయడం వల్ల ఈరోజు ఉన్నటువంటి స్థలాలను ఆ నీళ్లు కూడా పోయేటువంటి పరిస్థితి లేకుండా మొత్తం కబ్జాకు గురైనటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రభుత్వకు సంబంధించినటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో ఈ చెరువులు కూడా రియల్ ఎస్టేట్ పేరుతోటి చెరువు లోపల దాకా భవంతులు కట్టేటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో నిద్ర లాంటి కమిటీలు వేసి చర్యలు చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారిని మరోసారి కోరుతా ఉన్నాం. ఏదేమైనా కానీ అఖిలపక్ష ఆధ్వర్యంలో ఏదైతే నిద్ర లాంటి కమిటీలు వేసి ఒకవేళ చర్యలు చేపట్టినట్టయితే భవిష్యత్ కాలంలో ప్రజలు మరింత ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే చే చర్యలు చేపట్టాలని చెప్పేసి మరోసారి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం.
జిల్లా ప్రజలందరికీ అట్లాగే తెలంగాణ ప్రభుత్వానికి మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఇప్పటికే హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం హైడ్రాని ఏర్పాటు చేసి అక్రమ కబ్జాలని మొత్తం కూడా ఏ పలుకుబడి ఉపయోగించినా ఎలాంటి ఒత్తిళ్లకు లొంగు లొంగిపోకుండా హైడ్రా ద్వారా అక్రమ కబ్జాలని కూల్చివేస్తూ ఉన్నారు. అది ఒక హైదరాబాద్కే పరిమితం కాకుండా రాష్ట్రం అంతా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అఖిలపక్ష పార్టీలుగా. రెండోది, నిజామాబాద్లో నిడ్రా లాంటిది ఏర్పాటు చేసి నిజామాబాద్ నగరంలో కూడా నిజామాబాద్ చుట్టుముట్టు గ్రామాలలో ఉన్నటువంటి ఇప్పటికే ఈ కార్పొరేషన్లో కలపడం జరిగింది. ఆ చెరువులు మొత్తం కూడా కబ్జాలకు గురవుతూ ఉన్నాయి. ఆ ఆ వర్ష చిన్నపాటి వర్షం వచ్చినా నీళ్లు మొత్తం ఇళ్లకు వస్తూ ఉన్నాయి. నీళ్లు ఇళ్లలోకి వస్తే పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకున్న వాళ్ళకేం నష్టం లేదు.
చిన్న గుడిసెలు వేసుకున్న వాళ్ళకి ఇళ్ళలోకి వస్తూ ఉన్నాయి నీళ్ళు. వాళ్ళు సెల్లార్లు కట్టుకుంటారు, ఇంకోటి కట్టుకుంటారు, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ నుంచి ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నీళ్ళు పోవట్లేదు. ఆ కష్టం వాళ్ళకి అర్థం కాట. కబ్జాలు చేసేది వాళ్ళు, కష్టాలు కలిగించేది వాళ్ళు, ఈ కష్టాలు పడేది మాత్రం పేదవాళ్ళు పడతా ఉన్నారు. అట్లాగే ప్రభుత్వం కూడా చూసి చూడనట్టుగా ఉంటా ఉంది. వాతావరణాన్ని కూడా ధ్వంసం చేస్తూ ఉన్నారు. మానవ మనుగడకే నష్టం జరుగుతూ ఉంది. అడవులు కూడా నష్టపోతూ ఉన్నాయి. అడవుల్ని కూడా కబ్జాలు చేస్తూ ఉన్నారు, చెట్లను నరికేస్తూ ఉన్నారు. ఏదో ఒక దగ్గర మైదాన ప్రాంత ప్రాంతాలు ఉంటే గిరిజనులు పోడు వ్యవసాయం చేసుకున్నట్టు వాళ్ళని మాత్రం మెడలు బట్టి నెట్టేస్తూ ఉన్నది ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటు. కానీ అక్కడ కూడా అడవులను ఆక్రమిస్తున్నటువంటి వాళ్ళ జోలికి కూడా పోవట్లేదు. ఉదాహరణకు చెప్తా ఉన్నాం, ఇక్కడ ఫతేనగర్లో సైనిక్ వెల్ఫేర్ అసోసియేషన్కి సంబంధించి, సైనిక్ వెల్ఫేర్ సొసైటీకి సంబంధించి పదిహేను వందల ఎకరాలు నాలుగు గ్రామాల మధ్యన ఉన్నది. అది కొంతమంది మాత్రమే ఆ పేరు వంక పెట్టుకొని ఏదో ఒక చట్టంలో ఉన్న లొసుగులను పెట్టుకొని కొంతమంది ఆక్రమిస్తూ ఉన్నారు. అందులో చెరువు కూడా నూట యాభై ఎకరాల చెరువు కూడా ఉన్నది. అందులో మేము దీన్ మహమ్మద్ మేము అందరం కూడా ఉద్యమాలు చేసి జైలుకు కూడా పోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం ఎక్కడనైతే కబ్జాలకు గురవుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని లేపేయాల్సిందే. ఇప్పటికి లేపేస్తూ ఉన్నారు. నిజామాబాద్లో కూడా rural police station back side Mubarak నగర్లో ఉన్నటువంటి చెరువుని ఒక ఆర్డీఓ స్థాయి అధికారే రెండు మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నాడు అని అంటే దాని మీద ఈ ప్రభుత్వం ఎట్లా పర్మిషన్ ఇచ్చింది? అధికారులు మీకు ఒక న్యాయం, ప్రజలకు ఒక న్యాయం అని చెప్పి అడుగుతాం. అంతేకాదు, ప్రజలను కూడా చెరువులు కబ్జా చేసి ఇల్లులు కట్టుకుంటే తొలగించండి, బలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇల్లు కూడా కూలగొట్టండి. కాకపోతే ఒక ప్రమాణాలు, కొన్ని ప్రమాణాలు పాటించాలి. పేదవాళ్ళు కబ్జా చేసుకొని గుడేసుకు గుడిసె వేసుకున్నది కూడా కొంతమంది ప్రోద్బలంతో వాళ్ళకి ఇల్లు లేక వేసుకున్నారు, ఇల్లులు ఎక్కువై కాదు, కిరాయిలు కట్టలేక ఇళ్ళల్లో పని చేసుకుంటూ బతుకుతూ ఉంటే నెలకు ఐదు వేలు ఆరు వేల జీతంతో పని బతుకుతున్నప్పుడు వాళ్ళ ఇల్లుని కూల్చకుండా ఫస్ట్ వాళ్ళకి ఇల్లు జాగాలు చూపించి ఇల్లులు కట్టిన తర్వాత వాళ్ళని షిఫ్ట్ చేయాలి, ఆ ఇల్లులను కూడా కూలగొట్టాలి, అట్లాంటివి కూడా తొలగించాలి. ముందు పేదవాళ్ళకి ఇళ్ళ స్థలాలను ఇల్లు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రభుత్వం పర్యావరణం మొత్తాన్ని కూడా కాపాడాలి, చెరువుల కబ్జాలను కూడా తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా లాంటి ఒక ఏదైతే సంస్థను తీసుకొని ప్రభుత్వ చెరువులు, కుంటలు, నాలాలు, ప్రభుత్వ భూములను రక్షించే కార్యక్రమం చేసిందో హైదరాబాద్లో, అదే పద్ధతిలో నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి జిల్లాలో కామారెడ్డి నిజామాబాద్లో కూడా చెరువులు, కుంటలు, నాలలు, అదేవిధంగా ప్రభుత్వ గుట్టలు, ప్రభుత్వ గుట్టాలని కూడా కబ్జా చేశారు. ఇవాళ మీరు నిజామాబాద్ నుంచి ఆర్మూరు పోయేది అంతా రిజర్వ్ ఫారెస్ట్. ఆ రిజర్వ్ ఫారెస్ట్లో కూడా ఇవాళ చూస్తూ ఉంటే అటు ఇటు మొత్తం మరి అక్కడ వ్యవసాయ క్షేత్రాలు వచ్చాయి. ఈ పది సంవత్సరాలు ప్రభు బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ ఏర్పాటు తర్వాత మొత్తం ప్రభుత్వ స్థా భూములన్నీ కూడా మాయమైపోయాయి. అయితే అదేవిధంగా నిజామాబాద్లో ఇవాళ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఆ పులాంగ్ చౌరస పులాంగ్ని ఇటు అంటే గాయత్రి నగర్ నుంచి ఇటు ముబారక్ నగర్ వరకు, ఈ సుఖ్జిత్ ఫ్యాక్టరీ వరకు మొత్తం ఇంకా కింది భాగాన మొత్తం ఎక్కడైతే కబ్జాలకు గురైందో ఆ వాగు యొక్క విస్తీర్ణాన్ని తగ్గించారో దాన్ని మొత్తం పునరుద్ధరించాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా నిజామాబాద్లో ఏర్పడినటువంటి అఖిలపక్ష అన్ని పార్టీలకు సంబంధించిన ఈ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. తక్షణమే చెరువులు కుంటలని విముక్తి చేయాలి. అయితే పేదలు ఎక్కడైతే ఉన్నారో ఆ పేదలు ఒకవేళ సికం భూములల్లా లేదా వాగుల పొంటి ఉంటే వారికి ఇప్పటికే నిజామాబాద్లో ఇక్కడ నూతన కలెక్టరేట్ సం భవనం పక్కకు, అదేవిధంగా ఆ నాగారంలో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇప్పటికి కూడా శిథిలావస్థకి వెళ్ళాయి. అవన్నింటినీ కూడా ఇందిరమ్మ ఇండ్ల కింద రిపేర్ చేసి ఈ పేదలందరినీ అందులో షిఫ్ట్ చేసి ఒకవేళ అవి తీయాల్సి వస్తే చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడో ఇద్దరు ముగ్గురు పేదలను బెదిరించి పెద్దవాళ్ళని లొంగ తీసుకునే కార్యక్రమం కాదు. మొదలు దాడి పెద్ద ఎవరైతే పెద్దలు అంటే సమాజంలో దోపిడీ చేసి భూములను కబ్జాలు చేసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి వేల కోట్లు సంపాదించి రాజకీయ సంపన్నులుగా మారారో ఫస్ట్ వాళ్ళ మీదకే ఈ ప్రభుత్వం పోవాలి. ఈ జిల్లా కలెక్టర్ గారు అదే తీసుకోవాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మన ఖమ్మం వరద బాధితులు సందర్శించినప్పుడు చెప్పారు, ఎక్కడికక్కడ జిల్లాల్లో హైడ్రా లాంటిది జిల్లా స్థాయిలో కూడా ఏర్పాటు చేయండి, అట్లాంటివి ఉంటే తక్షణం కూల్చేయండి, ఇది నా ఆర్డర్ అని చెప్పాడు. కాబట్టి జిల్లా కలెక్టర్లు ఇంతవరకు కూడా మరి అట్లాంటి ప్రయత్నం చేసినట్లేరు, చెయ్యాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
అఖిలపక్షం అఖిలపక్షంలో కేశవుల అధ్యక్షతన కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది వినతిపత్రం ఇవ్వడానికి. దీంట్లోనే భాగంగా అర్సపల్లి బిడిస్ తరఫున మేము రావడం జరిగింది.
ప్రస్తుతం
అయితే విషయం ఏంటంటే చెరువులు కబ్జాలు, కబ్జా కోరులకు చెరువులు.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రజల వాయిస్లో కానీ హైడ్రా గురించి చర్చ జరుగుతూ ఉంది.
మరి ఈరోజు చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతుందో హైడ్రా అనేటటువంటిది హైదరాబాద్లో అక్రమ కట్టడాల కూల్చివేతలో భాగంగా నిజామాబాద్లో కూడా
హైదరాబాద్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసి అక్కడ చెరువులు, కుంటలు కబ్జాలైనటువంటి వాటిని మొత్తం కూడా పడగొడతా ఉన్నారు.
ఎన్నో చెరువులు కబ్జాలకైనటువంటి సందర్భాలు కనపడతా ఉన్నాయి.
రాజకీయ ఒత్తిళ్లు, ధన బలాన్ని కూడా లెక్క చేయకుండా చేస్తూ ఉన్నారు. అది అంతేకాదు, అదే పారదర్శకతని తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అమలు చేయాలి.
అట్టి కబ్జాలన్నింటినీ తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. దేని కొరకంటే రేపు రానున్న కాలంలో ఇట్లా కబ్జాలు చేస్తూ పోతే ఇంకా చెరువులు కుంటలు కనుమరుగయ్యే పరిస్థితి కనపడతా ఉంది.
అలాగే నిజామాబాద్ జిల్లాలో కూడా, ఉమ్మడి జిల్లాలో కూడా అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇప్పటికే చెరువులు, కుంటలు మొత్తం కూడా కబ్జా అయినాయి. చిన్నపాటి వర్షానికి కూడా పేదల ఇళ్లలో నీళ్ళు వస్తున్నాయి.
మరి అట్లా చెరువులు కుంటలు కనపడకుండా పోతూ ఉంటే రేపు ప్రకృతి ప్రళయం రావడానికి అవకాశం.
కబ్జాలు చేసిన తెలిసిన వాళ్ళు వాళ్ళ హైఫై హై హైట్లో కట్టుకుంటారు కాబట్టి వాళ్ళ ఇళ్ళలోకి నీళ్ళు ఎక్కువ.
మళ్ళీ ఇట్లాగే చెరువులలో ఇండ్లు కట్టుకున్నట్టయితే ఆ కట్టుకున్న ఇండ్లకి ఇండ్లలోకి వర్షాకాలం వర్షం ఎక్కువైతే మరి ఇండ్లలోకి పోయే ప్రమాదం, మనుషులు మరణించే ప్రమాదం, ఇండ్లు కూలిపోయే ప్రమాదం, చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి సమస్య ఏర్పడుతుంది.
పేదవాళ్ళు కట్టుకుంటే మాత్రం వాళ్ళ ఇళ్ళలోకి నీళ్ళు వస్తూ ఉంటాయి. కబ్జా చేసే ముందు వాటి ఫలితాన్ని అనుభవించేది మాత్రం దరిద్రం పాలు కావటం అనేది పేద ప్రజలుగా కనపడతా ఉంది. అది ఒక చెరువు అని కాదు, నిజామాబాద్ సిటీ సరౌండింగ్లో ఉన్న మొత్తం కూడా కబ్జాలు అవుతున్నాయి.
కాబట్టి మరి దాంట్లో ఉన్నటువంటి ఆ చెరువులో చెరువుతోని బతుకుతున్నటువంటి వ్యవసాయం ఏదైతుందో ప్రజలు, వ్యవసాయదారులు మరియు దాంట్లో ఉన్నటువంటి బోయలు, చేపల వృత్తి చేసుకునే వాళ్ళు, ఇవల్లందరికీ ఇబ్బంది ఏర్పడుతుంది.
అధికారులు కూడా ముబారక్ నగర్ ప్రాంతంలో ఉన్న చెరువును కట్టుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకొరకే మేము ఒకటే అడుగుతాం, అంతేకాదు వాటితో పాటు
కనుక రేపటి భవిష్యత్తులో భావితరాలకి మంచి జరగాల, భవిష్యత్తులో బాగుండాలనుకున్నప్పుడు ఈ ప్రకృతి పద్ధతులలో చెరువులు కుంటల్ని రక్షించినట్టయితే
పర్యావరణాన్ని నాశనం చేసేటువంటి అడవుల్ని కూడా కబ్జా చేస్తారు. అలాగే ఫోర్త్ జోన్ పక్కన ఉండేటువంటి ప్రభుత్వ భూములు కొంతమంది వెంచర్ చేసి ఆ వెంచర్ చేసి అమ్ముకున్నారు.
వాళ్ళు నష్టపోయినరు, రిజిస్ట్రేషన్ కాలేదు, కోర్టులోకి వెళ్తారు అంటే ఆడనే పేదవాడే వేసుకుంటే వాడిని ఏమంటే కూల్చేస్తారు.
రేపటి భవిష్యత్తులో భావితరాలకి బాగుంటుందనే ఉద్దేశాన్ని ఈ ఈ యొక్క మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాం. మరి దీన్ని ప్రజా ప్రభుత్వం గమనించాల్సిన అవసరం ఉంది.
అదే వాళ్ళు వెంచర్ చేసుకున్నారంటే అధికార యంత్రాంగం నిద్రపోయిందా అని చెప్పి అడుగుతారు.
మరి మా నిజామాబాద్లో హైదరాబాద్లో హైడ్రా ఏర్పాటు చేసినట్టుగా నిజామాబాద్లో నిడ్రా ఏర్పాటు చేసి చెరువుల కుంటల్ని రక్షించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తుంది.
అందుకోసం బలిసిన వాళ్ళ జనాన్ని ఎలాంటి పేదవాళ్ళది కాదు. అందుకోసం వారితో పాటుగా ఫారెస్ట్ ఫారెస్ట్ని కాపాడాలి, పోడు భూములని కాపాడాలి.
వ్యాప్తంగా జరుగుతున్నటువంటి హైడ్రా హైదరాబాద్కి పరిమితం కాకుండా అన్ని జిల్లాలలో జరగాలని మరి తెలంగాణ మేధావుల సంఘం చైర్మన్ మా డాక్టర్ కేశవుల గారి ఆధ్వర్యంలో ఇక్కడ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మరి అనేక అక్రమాలు జరిగినటువంటి గత ప్రభుత్వమే కావచ్చు, ఎంతోమంది రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు విచ్చలవిడిగా భూ కబ్జాలకు పాల్పడ్డారు. మరి తెలంగాణలో మరి మనం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ తీసుకున్నా, ముఖ్యంగా మన నిజామాబాద్ జిల్లాలో చూసుకున్నట్టయితే ఆర్మూర్, బోధన్, భీమ్గల్, కామారెడ్డి, ఎక్కడ ఉమ్మడి జిల్లాలో కానీ ఎక్కడైతే కబ్జాలు జరిగినాయో మరి నీడ్రా కూడా నిజామాబాద్ జిల్లాలో రావాల్సిందిగా ఈ యొక్క సమావేశం ఇక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఎక్కడైతే చెరువులను కబ్జా చేసి మరి వెంచర్లు వేసిర్రో, మరి అదేవిధంగా ఎక్కడైతే ఇంకా నాలాలు కుంటలు ఎక్కడైతే ఆక్రమణకు గురైనాయో వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని కబ్జాలకు గురి చేసిన వారిని వెంటనే వారిపై చర్యలు తీసుకొని, మరి అదేవిధంగా హైదరాబాద్లో హైదరాబాద్లో సామాన్యులు ఎవరైతే తెలియకుండా వాళ్ళు ఎవరైతే కబ్జాలకు ఉన్నారో వాళ్ళకు కొంచెం టైం ఇచ్చి సామాన్యులకు ఎవరైతే వాళ్ళకు నష్టపోతున్నారో వాళ్ళకు గుర్తించి వాళ్ళకు అనుకూలంగా స్థిర నివాసం ఏర్పాటు చేయాలి. మరి అదేవిధంగా ఈ ఈ ఈ వాటర్తో నీళ్ళతోనే వచ్చే ప్రమాదంతో మరి రోడ్ల మీద మొత్తం వాహనాలు కానీ ఇండ్లు కానీ నష్టాలు ప్రజలకు నష్టాలు ఏర్పడుతున్నాయి. మరి ఈ యొక్క సమావేశం వచ్చిన వారందరికీ, పార్టీ నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బరాబర్ మీకు అన్ని ద్వారా మీకు.
वीडियो वीडियो ना कुछ निकालो, वीडियो मत बस।